మోటార్ సైకిళ్ల దొంగల ఆట కట్టించిన పోలీసులు, ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్, పది బైకులు స్వాధీనం. నెల్లూరు జిల్లాలో మోటార్ సైకిళ్ల చోరీకి పాల్పడుతున్న ముగ్గురు నిందితులను కోవూరు పోలీసులు అరెస్టు చేశారు. వీరి వద్ద నుంచి సుమారు తొమ్మిది లక్షల విలువ చేసే పది బైకులను స్వాధీనం చేసుకున్నట్లు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘటమనేని శ్రీనివాసరావు తెలిపారు. ఆత్మకూరు మండలం ఎల్ఆర్పల్లికి చెందిన ఆదర్శన్, ఆత్మకూరు మండలం నల్లపరెడ్డిపల్లికి చెందిన షేక్ సుభాన్ బాబు, ఆత్మకూరు మండలం నెల్లూరు పాలెంకు చెందిన భవానీ గోవింద అనే ముద్దాయిలు నెల్లూరు జిల్లాలో పలు ప్రాంతాలలో మోటార్ సైకిళ్లు దొంగతనానికి పాల్పడ్డారని, ఇటీవల Kovur Inamadugu centre, Padugupadu railway station వద్ద పార్క్ చేసిన బైకులను దొంగలించినట్లు బాధితులు కోవూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, బాధితుల ఫిర్యాదు మేరకు కేసును దర్యాప్తు చేసి సమాచారం మేరకు కోవూరు హైవే రోడ్డు పక్కన టాటా షోరూం వెనుక చాకచక్యంగా కోవూరు పోలీసులు నిందితులను బుధవారం అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. కేసును చాకచక్యంగా దర్యాప్తు చేసి దొంగలను అరెస్టు చేసిన కోవూరు పోలీసులను ఆయన అభినందించారు. అలాగే రానున్నది దసరా సెలవులు కావున ఊర్లకు వెళ్లే ప్రజలు తమ విలువైన వస్తువులను భద్రపరచుకోవాలన్నారు. ఊర్లకు వెళ్లేటప్పుడు స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
మన కోవూరు సిఆర్ ఆధ్వర్యంలో బై పోయిన బైకుల గురించి నిఘా పెట్టడం జరిగింది. వాటి మీద
వద్దురా వద్దురా అప్ప వద్దురా.
వాళ్ళ క్రైమ్ పార్టీ చేసిన వర్క్లో మనకి ఈరోజు ముగ్గురు ముద్దాయిలు దొరికారు. వాళ్ళు ఆత్మకూరు చెందిన గోగుల ఆదర్శ్, అలానే సుహాన్ బాబు, గోవింద. ఈ ముగ్గురు
నా నా క్లోజప్ రావాలిరా.
మన కోవూరు పోలీస్ స్టేషన్లో మూడు బైకులు, అలానే ఇందుకూరుపేట రెండు బైకులు, అలానే నెల్లూరు రూరల్ పిఎస్లో రెండు రెండు బైకులు, బుచ్చి, పొదలకూరు, ఉదయగిరిలో కూడా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది.
అదే నేను క్లోజప్ తీసుకుంటాను.
వాళ్ళు వీళ్ళు దొంగిలించిన బైకుల్ని మన ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ద్వారా కన్ఫెషన్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోయిన దొంగతనంలోని బైకుల గురించి ఎస్పీ గారు క్లూస్ టీమ్ ద్వారా, అలానే మన క్రైమ్ టీం ద్వారా ఈ సీసీ ఫుటేజ్ ద్వారా కూడా బ్యాకప్ చేయటం జరిగింది. దీని ద్వారా మా ఇన్స్పెక్టర్ కోవూరు ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని దీంట్లో సీ సీసీ కెమెరాల ద్వారా పోయిన బళ్ళని నంబర్ల ద్వారా ట్రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఏంటో జిల్లాలో మన ఎస్పీ గారు కానీ గతంలో పనిచేసిన ఆఫీసర్స్ కూడా సీసీ కెమెరాలు పెట్టడం ద్వారా టౌన్లో కానీ ఎక్కడైనా ఎనీ ప్లేస్లో దొంగతనాలు కావచ్చు, క్రైమ్ కావచ్చు, మనకి క్రైమ్ డిటెక్షన్లో ముఖ్య భూమిక అవి పోషిస్తున్నాయి. కాబట్టి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని ఈ రోజు కూడా మాకు ఎస్పీ గారు దేవాలయాల దొంగతనాలు, వివిధ ప్రాంతాల్లో జరిగే దొంగతనాల గురించి ముఖ్యంగా సీసీ కెమెరాల ఇన్స్టలేషన్లో పబ్లిక్ భాగస్వామ్యంతో ప్రోత్సాహకరంగా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. ఈ పది బళ్ళ రికవరీలో మాత్రం మా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ క్రైమ్ పార్టీ సీసీ కెమెరాల సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎస్పీ గారు ప్రత్యేకంగా నన్ను పంపించి వారికి అభినందనలు తెలియజేయమన్నారు. ప్రత్యేక రివార్డులు కూడా వాళ్ళకి ప్రకటించారు. Thank you. అందరూ చాలామంది సెలవులు, పిల్లలకు సెలవులు దొరకటం, ఆ సెలవుల్లో ఆ బంధువుల ఊర్లో కానీ పుట్టింటికి కానీ వెళ్ళేదానికి ఆస్కారం ఉంది కాబట్టి లాక్ చేసి ఇంట్లో విలువైన వస్తువులు పెట్టి వెళ్ళటం వల్ల దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి మ్యాక్సిమం అందరికి కూడా ఎవరైనా ఊరు విడిచి వెళ్ళేటప్పుడు విలువైన వస్తువుల్ని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం, సేఫ్ కండిషన్లో పెట్టుకుని వెళ్ళేటట్టుగా చూడాలని పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి మనకి కంట్రోల్ రూమ్లో పెట్టున్నాము. ఎవరైనా సరే ఊరు విడిచి వెళ్ళే వాళ్ళు వాళ్ళ ఇంట్లో విలువైన వస్తువులు పెట్టుకోవద్దని మనవి. అలానే ఒకవేళ ఏదైనా ఒకటి అర ఉన్నా కూడా పోలీసు లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేస్తే డే డే బీట్ వాళ్ళు అలానే నైట్ బీట్ వాళ్ళకి ఆ ఇంటి మీద నిఘా పెట్టడం జరుగుతుంది. అలానే మన నైట్ రౌండ్స్ ఎన్ఆర్ఓ కూడా ఆ హౌస్ మీద ఫోకస్ పెట్టి దొంగతనాలు జరగకుండా ఉంటుంది. ఎందుకంటే కష్టపడి సంపాదించిన సొమ్ము దొంగల పాలు కాకుండా ఉండాలంటే వారి సొమ్ముకి వారి వంతుగా పోలీసు నిఘాలో ఆ ఇల్లు ఉందంటే దొంగతనాలు జరగకుండా ఉంటాయి. కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పి డిపార్ట్మెంట్ తరఫున మా ఎస్పీ గారు కూడా ఈరోజు దాని గురించి అందరికీ పబ్లిక్లో తీసుకెళ్ళమని చెప్పి చెప్పి చెప్తున్నారు. కాబట్టి కోవూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నారు. సార్, ఇప్పుడు ప్రజెంట్ సెటప్లో పోలీస్ ఆఫీసర్స్ సెటప్లో మాత్రం ఏ రౌడీ యాక్టివిటీని కూడా ఎవరు కూడా ఎంటర్టైన్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అది రాజకీయంగా కానీ ఏదైనా ఇంకో కోణంలో కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా రౌడీ షీటర్ని గురించి పోలీసులకు రికమెండ్ చేయరు, చేసినా కూడా వినేది లేదు. ఎందుకంటే సీనియర్ ఆఫీసర్స్ అందరూ మన ఎస్పీ గారు కావచ్చు, ఉన్నతాధికారులు ఎవరైనా కానీ ఎక్కడైనా సరే ఒక ఇన్సిడెంట్ జరిగితే అది నార్మల్గా జరిగిన సంఘటన, దాంట్లో ఎవరైనా రౌడీ షీటర్ భాగస్వామి ఉందా లేదా అని స్పెషల్ బ్రాంచ్ ద్వారా పరిశీలిస్తున్నారు. మీరు చెప్పినట్టుగా ఆరోపణ చేసినట్టుగా ఎవరన్నా ఏదన్నా పోలీస్ స్టేషన్ ఇలాకాలో పోలీస్ సిబ్బంది ఎవరైనా రౌడీస్ తోటి కొల్లుడయ్యారంటే ఇమీడియట్గా డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఏ పోలీస్ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఆల్ ఎస్హెచ్ఓస్ కానీ సబ్ ఇన్స్పెక్టర్స్, ఇన్స్పెక్టర్స్, డిఎస్పీతో సహా ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్ పరంగా జరిగే ఏ ఇన్సిడెంట్లో కూడా ఆ, అది ఉపేక్షించే పరిస్థితి ఉండదు కాబట్టి స్ట్రిక్ట్గా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. అలానే మీరు చెప్పారు, ఆరోపణ చేశారు ఒక వర్గం అనేది, ఒక వర్గం అనేది లేదు. రౌడీ షీటర్స్ అందరూ కూడా అన్ని వర్గాల్లో ఉన్నారు, అందరిలో ఉన్నారు. ఎవరిని కూడా ఈ వర్గం ఆ వర్గం అనేది తప్పు చేస్తే చట్టం దృష్టిలో ఎవరినైనా సరే శిక్షించడానికి డిపార్ట్మెంట్ ఉంది. నిష్పక్షపాతంగా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏ కేసు అయినా సరే దర్యాప్తు చేస్తాము, వాళ్ళని ఉపేక్షించేది లేదు. ఇందులో భాగంగా రౌడీస్ మీద క్రిమినల్ కేసులే కాదు, పలు సంఘటనల్లో ప్రీవియస్ హిస్టరీ చూసి ఈవెన్ వాడి యాక్టివిటీస్ ఎక్కువగా ఉన్నాయంటే పీడీ యాక్ట్ పెట్టేదానికి కూడా మా ఎస్పీ గారు వెనుకట్టలేరు.
సార్, ఏళ్ళ తరబడి.
ఉండదు. ఏదైనా ఉంటే ఎస్హెచ్ఓ, సబ్ ఇన్స్పెక్టర్, ఏదైనా మీరు ఏదైనా కంప్లైంట్ ఏదైనా ఉన్నా కూడా ఎవరైనా సిబ్బందిలో ఇర్రెగ్యులర్గా ప్రవర్తిస్తే మా దృష్టికి తీసుకొస్తే డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తీసుకుంటాం.